SLBC టన్నెల్లో విషాదం, TBM operator గురుప్రీత్ సింగ్ మృతదేహం వెలుగులోకి. తెలంగాణలోని SLBC tunnel ప్రాజెక్టు విషాదంలోనికి దారితీసింది. గత పదహారు రోజులుగా కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్లో ఆదివారం సాయంత్రం ఒక మృతదేహం బయటపడుతుండటంతో తీవ్ర దిగ్భ్రాంతి చోటు చేసుకుంది. ఆ మృతదేహాన్ని పంజాబ్కు చెందిన TBM operator గురుప్రీత్ సింగ్ గా గుర్తించారు. అతను SLBC tunnel బోరింగ్ పనులు నిర్వహిస్తున్న అమెరికన్ కంపెనీ రాబిన్స్ లో ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. గురుప్రీత్ మృతిపై cm revanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ తీవ్ర సంతాపం తెలిపారు. అతని కుటుంబానికి తెలంగాణ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల నష్టపరిహారంను ప్రకటించింది. ఈ మేరకు చెక్ను కుటుంబానికి అందజేస్తున్నట్లు అధికారులు తెలిపారు. మృతదేహాన్ని గురుప్రీత్ స్వస్థలమైన పంజాబ్కు తరలించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. కేరళ నుంచి వచ్చిన cadaver dogs tunnel boring machine ముందు భాగంలో ఈ మృతదేహాన్ని కనిపెట్టాయి. ఫిబ్రవరి ఇరవై రెండున నల్గొండ జిల్లా పరిధిలోని SLBC టన్నెల్లో నీటి ప్రవాహం కారణంగా సొరంగం కూలిపోయింది. అయితే ఆ ప్రమాద సమయంలో ఎనిమిది మంది కార్మికులు టన్నెల్ లోపలే చిక్కుకుపోయారు. గురుప్రీత్ మృతదేహం వెలుగులోనికి రావడంతో మిగిలిన ఏడుగురు కార్మికుల పరిస్థితిపై తీవ్ర ఆందోళన నెలకొంది. రెస్క్యూ టీం అవిరామంగా పనిచేస్తున్న ప్రమాద స్థితి తీవ్రంగా ఉందని అధికారులు తెలిపారు. ఈ ఘటనతో పాటు భారతదేశంలో టన్నెల్ ప్రాజెక్టుల భద్రతా ప్రమాణాలపై చర్చలు మళ్లీ చెలరేగుతున్నాయి. కార్మికుల ప్రాణాలు ప్రమాదంలో పడే పరిస్థితులు నివారించేందుకు మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది.